గుడ్ మార్నింగ్ రాజశేఖర్ గారు, అడ్వకేట్ గారికి ఇప్పుడే ఫోన్ చేశాను. మీరు టైంపాస్ లెక్కలు చేస్తున్నారు. దయచేసి చెప్పిన మాట వినండి, లేదంటే మా క్లయింట్ తరపున మీ మీద బార్ అసోసియేషన్లో కంప్లైంట్ చేస్తాం. ఒకటి. రెండోది, మీకు ఎలాంటి అది లేకుండా ఐటీకి సంబంధించినది ఏ సబ్జెక్టు చదవకుండా మీరు IT practice చేసి వేలు లక్షలు తీసుకుంటున్నారు. అది చేస్తాం ఇది చేస్తామని. జిఎస్టీ చేయడానికి ఓన్లీ అప్లోడ్ చేస్తే సరిపోతుంది, ఐదు రోజుల్లో వస్తుంది. ఆల్రెడీ టాక్ టు నాంపల్లిలో జిఎస్టీ సర్వీస్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పారు, పేపర్లు తీసుకొని రండి, మేము అప్లోడ్ చేస్తాం, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, దీనికి ఎందుకు మీరు మోసపోతారు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మాకు రిసిప్ట్ ఇస్తావా, ఈరోజు అప్లోడ్ చేస్తావా నాకు తెలియదు. సోమవారము ఖచ్చితంగా బార్ అసోసియేషన్లో మీ మీద కంప్లైంట్ చేస్తాము, రంగారెడ్డి అండ్ హైకోర్టులో. మీరు ప్రాక్టీస్ ఎలా చేస్తారో చూద్దాం. ఎందుకంటే రెండు నెలలు అయిపోయింది, మీకు అప్లోడ్ చేయడానికి టైం లేకపోతే టైప్ చేసి చేయడానికే వంద రూపాయలు టైప్ అయ్యేటువంటి దాన్ని అంత డబ్బులు తీసుకొని మీరు పని చేయకపోయినప్పుడు అడిగేటువంటి వాడు ఎవడు? నేను మీకు డబ్బులు ఇచ్చాను కాబట్టి, ఇప్పించాను కాబట్టి, పోనీ ఇచ్చాను అనుకోండి, ఇప్పించాను అనుకోండి, మీరు పని చేయవలసిన డ్యూటీ మీదా కాదా? అడ్వాన్స్ పేమెంట్ తీసుకున్నప్పుడు పని చేయాలి. నెల కాబట్టి రెండు నెలలు టైం తీసుకోండి. నాకు ఈరోజు అప్లోడ్ చేయలేదనుకోండి, మండే బార్ అసోసియేషన్ హైకోర్టులో నీ మీద కంప్లైంట్ ఫైల్ చేస్తాం. నేనంటే నేను కాదు, క్లయింట్ తరపున మా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మమ్మల్ని రోజు తిప్పుతా ఉన్నాడు. ఫోన్ చేస్తే చెప్తాడు, సోమవారం అంటాడు, మంగళవారం అంటాడు, బుధవారం అంటాడు, శనివారం అంటాడు. సోమవారం లేదు, శుక్రవారం లేదు, ఏం లేదు. ఈరోజు ఫ్రైడే, ల్యాప్టాప్ మీ దగ్గర ఉంటుంది, మీరు అప్లోడ్ చేయండి, లేదైతే మండే మా పేపర్లు మాకు ఇవ్వండి. ఇవ్వని పక్షాన ఖచ్చితంగా అడ్వకేట్ మీద ఏమేమి చర్యలు తీసుకోవాలనో అది మేము హైకోర్టులో వేస్తాం, లేదంటే మీ మీద పిల్లేస్తాం. ఈ అడ్వకేటు చాలా ఐటీకి సంబంధించినది ఎలాంటి లేకుండా నాకే నువ్వు చేసావు, నాకు కూడా IT ఏదో తక్కువ డబ్బులకు చేస్తావు కదా అంటే నువ్వు నాకు IT returns చేసి రిసిప్ట్ ఇవ్వాల, నాకు అవసరం పడి నీ చుట్టూ మూడు రోజులు తిప్పించినావు, ఓకే, దాని మీద సర్టిఫై చేయమంటే నా దగ్గర సర్టిఫై చేయడానికి రైట్స్ లేవని చెప్పినావు. నేను అదే అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి, ఆడిటర్ దగ్గరికి వెళ్ళి, మన కోర్టు ఎదురుగానే ఉంటాడు ఆయన, ఆయన దగ్గరికి మళ్ళీ మేము డబ్బులు ఇచ్చి సర్టిఫై చేసి కోర్టులో వేయడం జరిగింది. ఒక మనిషికి కావాల్సినటువంటి షూరిటీ కానీ లేదా అతనికి షేర్సు రిలీజ్ కావాలంటే జడ్జి గారు అడిగినటువంటి అంశం ఏంటంటే, అమర్ రాజా బ్యాటరీస్ అనేటువంటి దాంట్లో ఆయనకు షేర్స్ బాగా రేటు పెరిగిపోయినాయి, అప్పుడు వాల్యూ ప్రకారము ఇస్తానంటే కోర్టు వాళ్ళు మేము పిటిషన్లో సాక్షిగా పెడితే వాళ్ళు ఏమన్నారంటే, ఐటీలో నువ్వు లేటెస్ట్ IT three years పెట్టమన్నారు, టూ ఇయర్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయి, ఇప్పుడు మీ దగ్గర ఉన్నది మీరు ఇవ్వలేదు, లేటెస్ట్ కావాలంటే మళ్ళీ మీ చుట్టూ తిరిగి నన్నే ముప్ప తిప్పలు పెట్టినారు మీరు. అయినా కూడా నేను గంట సేపు మీ దగ్గర కూర్చొని అది తీసుకున్నా. తీసుకున్న తర్వాత దాన్ని సర్టిఫై చేయమంటే మీ దగ్గర ఎలాంటి దాని సబ్జెక్టు సంబంధించిన లేదు. చే అన్అఫీషియల్ అఫీషియల్ ఏమన్నా చేసుకోండి, మీకు మాకు సంబంధం లేదు. కానీ మేము వెళ్ళి ఆడిటర్ దగ్గర మళ్ళీ చేయించుకున్న తర్వాతనే వాల్యూడ్ అయింది. మీరు ఓపెన్గా చెప్పాలి, అనాథరైజ్డ్ చేసినప్పుడు మీరు ఇలాంటి పద్ధతులు అవలంబించొద్దు. చెప్పిన టైంలో చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. చేయలేకపోతే రీజన్ చెప్పాలి, సార్ సారీ, ఇదో డబ్బులు రిటర్న్, లేదా మీ పేపర్లు మీరు తీసుకెళ్ళండి, వేరే వాళ్ళ దగ్గరికి పోండి, చేయించుకోండి అని చెప్పాలి. నీలాంటి ఒక దుర్మార్గుడే మేము అన్నీ టైప్ చేయించి పంపిస్తే నల్గొండలో వాడు ఎంజాయ్ అయిపోయి నేను హాస్పిటల్లో ఉన్నా, మా మా వాళ్ళు చనిపోయారు, బొచ్చు భోషాణం అంటూ వాడు తిప్పితే నిన్న పోయి మేమే మళ్ళీ ఒరిజినల్ తీసుకుని మన దగ్గర పెట్టుకొని రూమ్ తాళం వేసుకొని వాడు వన్ వీక్ సతాయిస్తే మేము జిరాక్స్ మా దగ్గర ఉంటే అప్లోడ్ చేసాం. ఆర్డీఓ దగ్గరికి పోయి చేస్తే వాడు ఒరిజినల్ తెమ్మంటాడు. నేను తిట్టగా తిట్టగా వాడు లాస్ట్ థర్టీ ఫస్ట్న మళ్ళా వాడు వేరే వాళ్ళ ద్వారా అప్లై చేయించాడు. ఎందుకంటే ఇంత మోసాలు, దగాలు, కుట్రలు అవసరమా మీకు? మాట్లాడితే మినిస్టర్ లాగా మాట్లాడకుండా పోతావు కోర్టులో. నువ్వేనా మినిస్టర్వా? ఫీజు తీసుకున్నప్పుడు బాధ్యత ఉండాలి. బాధ్యత ఉన్నప్పుడు ఫీజు తీసుకోవాలి, లేనప్పుడు తీసుకోకూడదు. ఇది నా వర్షన్. దయచేసి నాకు రిసిప్ట్ ఇస్తావా, లేక లేదంటే డబ్బులు నువ్వు తినేస్తే ఇచ్చేసినాం అనుకుంటాం. ఇంకొక మూడు వేలు అడిగాడు ఆయన, మా ఆడిటర్ గారు మూడు వేలు తీసుకురండి చేసేస్తున్నాడు, ఫైవ్ డేస్లో ఇస్తా అన్నాడు. లేదా ఇదేంటంటే దాంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి టైప్ చేసేటప్పుడు, యాక్సెప్ట్ చేయడానికి కంప్యూటర్ ఎన్నో ఉంటుంది, అది బాధ్యత తీసుకుంటామనే కదా మీకు డబ్బులు ఇచ్చేది. రెండు నెలల చిల్లర అయిపోయింది. లలిత సిమెంట్ ఇండస్ట్రీలో జిఎస్టీ ఉంటే కాంట్రాక్టు వాడికి వస్తుంది. వాడు అడుగుతూ ఉన్నాడు ఏమండి అని, నేనేం సమాధానం చెప్పాలి చెప్పండి. కాబట్టి దయచేసి నాకు ఈరోజు అప్లోడ్ చేయండి. చేయని పక్షాన మండే మార్నింగ్ హైకోర్టులో మీ మీద బార్ అసోసియేషన్లో కంప్లైంట్ ఇస్తాం. మీకు ఇచ్చినటువంటి డబ్బులు క్యాషు తర్వాత ఒక అకౌంట్ నుంచి ఫోన్పే చేయించాం. మీరు ఎవిడెన్స్ లేదనుకోవద్దు, మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. Okay, thank you very much.